రాజకీయ నినాదాల కోసం, రాజకీయ అవసరాల కోసం దేశంలో ఉన్న అతిపెద్ద సెక్షన్ రైతులను అన్ని పార్టీలు వాడుకుంటున్నాయి. అది పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల జెండాలు వేరు, రంగులు వేరు, అన్నీ ఒకే తాను ముక్కలు. అందరూ కూడా రైతుల ప్రయోజనాలు రక్షిస్తామనే నాయకులుగా పోజులు కొడుతూ అందరూ కూడా దీన్ని వాడుకుంటున్నారు. దీని ప్రకారం రైతులు కూడా చీలిపోయినారు. ఉదాహరణకు రైతులు మూడు రకాలు చీలిపోయినారు. ఒకటేమో రాజకీయ పార్టీల పరంగా, అంటే ఇవాళ congress పార్టీ రాజకీయ పార్టీ విభాగం ఏదైతుందో కిసాన్ సెల్, వాళ్ళు ఏమంటారు, రైతు అద్భుతంగా congress పార్టీ చేస్తున్నది, అపర రాజశేఖర రెడ్డి అయిపోయింది, రేవంత్ రెడ్డి చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు అంటారు. కానీ టీఆర్ఎస్ విభాగం వ్యతిరేకిస్తుంది, బీజేపీ విభాగం వ్యతిరేకిస్తుంది. అంటే ఏంది, పార్టీ ప్రభుత్వాలు నడుస్తున్నంతకాలం ప్రభుత్వాలు శాశ్వతం, పార్టీలు అశాశ్వతం అనే భావన పక్కన పెట్టి ఈ పార్టీ ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే అధికారంలో ఉన్న పార్టీ రాజకీయ వ్యవసాయ కార్మిక సంఘం కానీ, వ్యవసాయ రైతు సంఘాలు కానీ అధికార పార్టీకి వత్తాసు వాళ్ళకి కొన్ని ఉంటాయి, ప్రతిపక్ష పార్టీకి వత్తాసు వాళ్ళకి కొన్ని ఉంటాయి. కనుక రాజకీయ పార్టీల పరంగా రైతులు చీలిపోయారు. రెండోది పంటల పరంగా. పంటల పరంగా అంటే పసుపు రైతులు వేరు, చెరుకు రైతులు వేరు, పల్లి రైతులు వేరు, ఇట్లా మిర్చి రైతులు వేరు, పొగాకు రైతులు వేరు, ఇట్లా విడిపోయారు. అప్పుడు ఏమైందంటే ఒక పంట నష్టం వచ్చినప్పుడు ఇంకో పంట వాడు వీళ్ళకి కలిసి రాడు. అంటే రాజకీయ పార్టీల పరంగా సిద్ధాంతాలు, మన పంటల పరంగానేమో వాళ్ళ స్వార్థాలు, మూడోది కులాల పరంగా కూడా. అంటే ఒక మన తెలంగాణలో తక్కువ కానీ ఆంధ్రప్రదేశ్లో కులాల పరంగా కూడా రైతు సంఘాలు చీలిపోయినాయి. కమ్మ రైతు సంఘం వేరే ఉన్నది, కాపు రైతు సంఘం వేరే ఉన్నది, రెడ్డి రైతు సంఘం వేరే ఉన్నది. ఇట్లా చూసుకుంటే ఈ మూడు రకాల చీలిపోయిన రైతులను ఐక్యం చేసి ఐక్య కార్యాచరణ లేకపోతే రాజకీయ పార్టీల పరంగా మాట్లాడే వాళ్ళేమో పక్షపాత ధోరణితో మాట్లాడుతారు. ఇవాళ rythu runamafi అనేది చాలా బ్రహ్మాండంగా జరిగిపోయింది అంటున్నారు. అలా లొసుగులన్నీ పక్క పార్టీ వాళ్ళు చెప్తున్నారు. అంటే ఏమంటే రైతులను చీల్చుకున్నారు నెంబర్ 1. అట్లాగే పంటల పరంగా కూడా చీల్చుకునే ప్రయత్నం ఉన్నది. దీని ఇట్లా కాకుండా రైతులందరూ సంఘటితమై మూడు డిమాండ్ చేయాలి. ఒకటి, గిట్టుబాటు వ్యవసాయం కాదు, లాభసాటి వ్యవసాయం నెంబర్ 1. లాభసాటి వ్యవసాయం కావాలంటే ఏం చేయాలంటే విత్తనాల నుంచి మొదలుకొని పంట పండే వరకు శాస్త్రీయమైన లెక్కలు కట్టి స్పష్టంగా పంట ఉత్పత్తి ధర నిర్ణయించాలి. 2 రూపాయలు, 3 రూపాయలు, 30 రూపాయలు, 32 రూపాయలు పెంచడం కాదు. వరి మద్దతు ధర చూస్తూనే ఉన్నాం. ఆనాడే కూడా 10 ఏళ్ల కింద 1100 చిల్లర ఉండే మేము 2200 చేశామని బీజేపీ చెప్పుకుంటుంది. అవును, మరి 10 ఏళ్ళకి ఇప్పటికీ మిగతా రేట్లన్నీ చూసి మూడింతలు మారినాయి. ఇవాళ డబుల్ పెంచింది అనుకుంటే మీ మిగతా అన్నీ ఏమన్నట్టు అంటే మిగతా రేట్లు ఎట్లా అన్నీ మారినాయి? పెట్రోల్ రేట్ ఆనాడు ఏముంది, ఇవాళ ఎంత ఉన్నది లెక్క కడితే అర్థమైంది కదా. కరువు భత్యం నిర్ణయించేటప్పుడు ఉద్యోగస్తులకేమో పెట్రోలు, నిత్యావసర ధరలు ఇవన్నీ చూస్తారు కదా. మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఉత్పత్తి ఖర్చులు ఎందుకు సరిగ్గా చూస్తలేరు? కనుక ఇది అంతా వట్టిదే.
మద్దతు ధర అంటే స్వామినాథన్ కమిషన్ లెక్కబెట్టినట్టు మొత్తం శాస్త్రీయంగా ఉత్పత్తి ధరను లెక్కబెట్టి దానికి 1.5 రెట్లు, అంటే ఒక 100 అయితే 150%, అంటే 100 రూపాయలు ఖర్చు అయితే పంట పండించడం 50 రూపాయలు కలిపి 150 రూపాయలు చేయాలి. ఇది ఎక్కడ జరుగుతుందా? మేము రెట్టింపు చేస్తాం ఆదాయం అన్న పార్టీలు అట్లాగే ఉన్నాయి, ఏం మాట్లాడిన పార్టీలు అట్లాగే ఉన్నాయి. అందుకని ఇవాళ ఈ ఇష్యూలో లాభసాటి వ్యవసాయం అని కాం చేయాలంటే మొట్టమొదటి మార్చేది ఇది. అంటే పంట పెట్టుబడి ఖర్చును కరెక్ట్గా లెక్క చేయాలి, దానికి అదనంగా 50% నిర్ణయించాలి ఎప్పటికప్పుడు శాస్త్రీయంగా. ఇది శాస్త్రీయం లెక్కలేదు. రెండోది ఏం చేయాలంటే ఏవైతే ఇప్పుడు ఈ రుణము తీసుకోవడం ఇవ్వడం, రుణము ఎవరైతే ఎగ్గొట్టే వారికి రుణమాఫీ చేయకుండా ఎవరైతే సక్రమంగా కట్టేవాడు రుణం తీసుకొని ప్రతి సంవత్సరం కిస్తులు కడుతున్నారు మిత్తితో సహా, వాళ్లకు వడ్డీ మాఫీ మొత్తం చేయండి. ఫస్ట్ వడ్డీ మాఫీ రాయితీ ఇవ్వండి, అప్పుడు సరిగ్గా కడతారు. అంటే ఫ్రీ వడ్డీ మాఫీ ఉన్నాయి పథకాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలు చాలా ఉన్నాయి. 3% వాళ్ళు మాఫీ చేయాలి, 4% మేము మాఫీ చేయాలి అని రూల్స్ పెట్టారు. కానీ నిజంగా కట్టే వాళ్లకు ఆ మాఫీ అవుతుందా? కానీ సంవత్సరం సంవత్సరం క్రాప్ లోన్ తీసుకున్నారు, క్రాప్ లోన్ ఇన్ టైంలో కట్టేవారికి ఇప్పుడు మనకు జిహెచ్ఎంసీ కానీ మున్సిపాలిటీస్ కానీ మీకు పని రాయితీ అని ఇస్తారు, ఇది వడ్డీ లేకుండా ఇస్తాం, లేకుంటే 10% రాయితీ ఇస్తాం, 5% రాయితీ ఇస్తామంటారు కదా. అట్లనే సరిగ్గా రుణం కట్టే వాళ్లకు 5% 10% రాయితీ ఇవ్వండి, వడ్డీ మాఫీ చేయండి, అసల్లో కూడా మాఫీ చేయండి. అప్పుడు ఈ రుణమాఫీ ఒక్కసారి 1,00,000 కోట్లు 2 లక్షల కోట్లు అవసరం పడవు. కనుక ఇది ఒక ప్రోత్సాహం, అంటే రుణం కట్టేవాడిని ప్రోత్సహించండి, ఎగ్గొట్టేవాడిని శిక్షించండి. రెండోది. మూడోది ఏంటంటే మద్దతు ధర అయిన తర్వాత మద్దతు ధర తక్కువ ఉంటే దాన్ని పూడ్చడానికి రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీ ఇవ్వండి. మూడో చేయొచ్చు. అప్పుడు లాభసాటి వ్యవసాయం అవుతుంది. అంటే శాస్త్రీయమైన లెక్కలు కట్టడం, ఉత్పత్తి ఖర్చును లెక్క కట్టడం, దానికి 1.5 రెట్లు నిర్ణయించడం, నిర్ణయించిన తర్వాత కూడా ఆ షార్ట్ ఫాల్ ఏదైనా ఉంటుందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు పూడ్చడం, ఇది దీనివల్ల అవుతుంది. రెండోది రైతు పంట విధానంలో ముఖ్యంగా విత్తనాల నుంచి మొదలవుతుంది కష్టం. విత్తనాలు సరిగ్గా సప్లై చేయాలి. ఎరువుల విషయంలో కూడా ఎరువుల సబ్సిడీ, రసాయనిక ఎరువుల సబ్సిడీ ఎవరికి ఇస్తున్నారు మీరు? కంపెనీ వాళ్ళకి ఇస్తున్నారు. కంపెనీ వాడు ఇది అది కలుపుకొని సబ్సిడీ అని తీసుకుంటున్నాడు. ఉత్పత్తి చేసిన ఎరువులకు సబ్సిడీకి పొంతన లేదు. లెక్కలు ఎక్కువ చూపించి ఉత్పత్తి ఎక్కువ చేసిన వాళ్ళు చూపెడుతున్నారు. తణుకులో ఒక ప్రయోగం జరిగింది ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఈ ఏదైతే ఎరువుల రసాయనిక ఎరువుల మీద యూరియా కానీ కాంప్లెక్స్ కానీ వీటిలలో సబ్సిడీని ఏం చేశారంటే రైతులకి ఇచ్చి కంపెనీలకి ఇవ్వలేదు, రైతులు డైరెక్ట్ ఇచ్చారు. కొంత రైతు ఒరిజినల్గా ఉన్న రేటు కొనుక్కోవాలి. యూరియా బస్తా 1000 రూపాయలు ఉంది, ఇక్కడ 250 రూపాయలు, 350, 400 ఉన్నాయి అనుకుందాం. ఈ 1000 రూపాయలు కొన్నవాడికి మిగతా 600 రైతు ఖాతాలో జమ అవుతాయి. మనము అసలు రేటు పెట్టి మార్కెట్లో కొనుక్కోవాలి, కానీ ఆ మిగతా డబ్బు ఏదైతుంది మన గ్యాస్ సిలిండర్ విషయంలో చూస్తాం కదా, మన సబ్సిడీ జమ అవుతుంది మన దానిలో. అట్లా అసలు రేటు కొనుక్కొని ఆ సబ్సిడీని డైరెక్ట్గా రైతు ఖాతాలో విషయం అనుకోండి, అప్పుడు కంపెనీ లాభపడ్డం ఉండదు, రైతుకు డైరెక్ట్ బెనిఫిట్ వస్తుంది. అంటే మాకు కేంద్ర ప్రభుత్వం ఈ ఎరువుల బస్తా మీద 600 రూపాయలు సబ్సిడీ ఇచ్చింది, 800 రూపాయలు సబ్సిడీ ఇచ్చింది. యూరియా మీద ఎక్కువ సబ్సిడీ ఉంది, మిగతా వాటి మీద పెద్దగా ఏం లేదు, 20% దాటదు. మిగతా ఎరువులు కాంప్లెక్స్, పొటాషియం వాటి మీద పెద్దగా సబ్సిడీ లేదు.
ప్రధానంగా యూరియా మీదనే. మీరే యూరియాను ప్రోత్సహించిన గవర్నమెంట్ మొదట్లో యూరియా వేసి యూరియాను వాడండి అని ప్రోత్సహించిన గవర్నమెంట్ ఇవాళ వాడొద్దంటుంది. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసి సేంద్రియ వ్యవసాయం వైపు పోయే వాళ్ళకు సబ్సిడీ ఇవ్వండి, సేంద్రియ వ్యవసాయం పోయే వాళ్ళకు ఎరువు బస్తా బదులు ఎరువు కొనుక్కుంటే డబ్బులు రావాలి. ఇప్పుడు మీరంతా ఈ సబ్సిడీ, ఎరువుల మీద సబ్సిడీ అంతా కంపెనీలకు ఇస్తున్నారు. ఒకవేళ మనకు సేంద్రియ ఎరువు వాడే వాళ్లకు సబ్సిడీలు ఇవ్వండి, అప్పుడు ఆటోమేటిక్ సేంద్రియ పెరుగుతుంది. ఈ రసాయనిక ఎరువులు వాడటానికి విముఖత చూపెడతారు రైతులు. అంటే సేంద్రియ ఎరువులు వాడితేనేమో సొంతంగా తయారు చేసుకోవాలి, అదే కనుక రసాయనిక ఎరువులు వాడితే సబ్సిడీ వస్తుంది. యూరియా బస్తా వేస్తావా లేకుంటే పెంట బొంద తీసుకుపోయి కొనుక్కొని చేస్తావా అంటే పెంట బొంద ఖరీదు యూరియా బస్తాకు పదింతలు ఉంది. ఏం చేయాలి? కనుక రైతు ఏం చేస్తాడు, అటువైపు ఈజీ మార్గాన్ని అనుకుంటాడు, యూరియా చల్లితే అయిపోద్ది. ఇప్పుడు నానో యూరియా వచ్చింది, నానో యూరియా ఒక కంపెనీకి లాభం చేస్తుందని రాకేష్ తికాయత్ నిన్ననే ఆరోపించాడు. ఒక కంపెనీ, పెద్ద కంపెనీకి ఈ నానో యూరియా ఉత్పత్తికి అనుమతించారు, నానో యూరియా ఉత్పత్తి వల్ల వాళ్ళకి బాగా లాభాలు వస్తున్నాయి అనే దాన్ని మేము మాట్లాడుతున్నారు. మరి అది కూడా పరిశీలించాలి, మరి నిజమైన అది కూడా ఆరోపణ కరెక్టా కాదా, కేంద్ర ప్రభుత్వం దాన్ని పరిశీలించేయాల్సింది. అందుకని అంతిమంగా ఈ నినాదాలు వద్దు. రైతు లాభపడాలంటే రైతుకు పండే పంట మీద నికరంగా లాభం వస్తుందని గ్యారంటీ కల్పించాలి, గ్యారంటీ ఇవ్వాలి. రైతులు రైతుల పక్షాన ఆలోచించే రాజకీయ పార్టీలు అయితే ఇట్లా చేస్తారు. మధ్యతరగతి వాడు ఉల్లిగడ్డల ధర పెరిగిందని ఎవరు చచ్చిపోలే, అట్లాగే ఎవరు కూడా మన టమాటా ధర పెరిగిందని, బియ్యం ధర పెరిగిందని చచ్చిపోలే. కానీ టమాటా ధర పడిపోతే చచ్చిపోతున్నారు. మొత్తం మీద వ్యవసాయ ఉత్పత్తుల మీద రైతు దీనస్థితి ఏంటంటే 100 రూపాయలు బయట టమాటా ఉంటే 30 నుంచి 40 రూపాయలు మాత్రం రైతుకు వస్తున్నది. 30 కూడా రాదు కొన్ని చోట్ల, మంచి గ్రేడింగ్ చేసిన టమాటాలకి 30-40 వస్తాయి. మిగతా 60 రూపాయలు ఎవరికి పోతున్నాయి? 6-7 అంచెలలో దళారులకు పోతున్నాయి. చివరి వినియోగదారునికి 100 అవుతున్నది, రైతుకేమో 30 దక్కుతుంది. ఎక్కడ 30, ఎక్కడ 70, ఎక్కడ 100. కనుక ఈ అంతరం తొలగించాలంటే రైతు దళారీ వ్యవస్థను తొలగించాలి. Direct farm to mouth, farm to మౌత్గా తీసుకొస్తే అప్పుడు ఖచ్చితంగా రైతుకు లాభం జరుగుతుంది. ఈ రైతు లాభం నష్టం ఏమవుతుందంటే ఇవాళ కూరగాయలు అమ్ముకునే వాళ్ళేమో బిల్డింగ్లు కడుతున్నారు, కూరగాయల వ్యాపారులు కానీ అడితి దుకాణాలు. అదే రైతు ఏమో చచ్చిపోతున్నాడు. కారణం ఏంటంటే ఇది. అంటే రైతు వ్యవసాయ విధానాన్ని సరిగ్గా మధ్యతరగతి పేద ప్రజల కోసము అని మాట మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అతి పెద్ద కొనుగోలుదారు. ఇంకోటి కూడా మన ఆహార ధాన్యాల రేట్లను మన మద్దతు ధరలను పెంచకపోవడానికి కారణం ఏంటంటే వరి ఎవరు కొంటారు? ఎఫ్సిఐ ద్వారా కేంద్ర ప్రభుత్వం కొంటుంది. అట్లానే చాలా ధాన్యాలను మద్దతు ధరకు కొంటున్నారు. ఇవి పెరిగితే అవతల రేట్లు పెరుగుతాయని భయం. ఉల్లిగడ్డ రేటు పెరిగితేనే ప్రభుత్వాలు పడిపోయినాయి కదా, అందుకని భయపడుతుంటారు కూడా అందరూ. అందుకని మనం ఏం చేయాల్సిందంటే రైతు వ్యతిరేక విధానాలను పక్కన పెట్టి రైతు అనుకూల విధానాలు ముందుకు తీసుకురావాలి. రైతు అనుకూల విధానాలు మంచిగా ముందుకు వస్తే ఆటోమేటిక్ రైతు ధనవంతుడైతే దాంతో రైతు ఎప్పుడు డబ్బు దాచుకోడు, బ్యాంకులో దాచుకోడు. రైతు ఖర్చు పెడతాడు, బట్ట కొంటాడు, బాట కొంటాడు, రకరకాలుగా ఖర్చు పెడతాడు. రైతులు 60% వరకు, 50% దాటి ఉన్నారు కదా, 60% వరకు పెట్టుకుంటే 60% రైతులు తమకు డబ్బులు వస్తే ఖర్చు పెడతారు కానీ ఎక్కడ దాచి వెనకేసుకోరు, డబ్బు దాచిపెట్టరు ధనవంతులాగా. అప్పుడు ఏమవుతుందంటే జాతీయ ఆదాయం పెరుగుతుంది, ట్యాక్సేషన్ పెరుగుతుంది, ఉత్పత్తి అవుతుంది. గ్రామీణ ఆదాయం పెరిగినప్పుడు మాత్రమే దేశంలో సమతుల్యత ఉంటుంది. దీన్ని బట్టి రైతు అనుకూల విధానాలు అవలంబించాలి తప్ప runamafi అనే చీప్ పద్ధతులు, ఒక రకంగా చీప్ పాలిటిక్స్ చేస్తే ఇట్లాంటి జరుగుతుంది. రుణం ఎగ్గొట్టే వారికి కాక రుణాన్ని కట్టే వారికి, నిజాయితీ పరులకు, న్యాయంగా నడిచే వాళ్ళకి మద్దతు ఇవ్వాలని కోరుతూ ముగిస్తున్నాను. నమస్కారం.